తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఇంకో కొద్ది నిమిషాల్లో జరుగును. మరి పులపర్తి రామాంజనేయులు గారు, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతిన రామరాజు గారు.
చేసుకుని గుండెల్లో జాత్యాభిమానాన్ని నిండించి, రక్తనాళాలు పొంగించి, విజయ శంఖారావాలు పూరించి, జై జై ఘోరాలు చేస్తే ఆ కలవరింతలో, ఆ పులకరింతలో బహుక్షణమై కదలాడుతుంది, మీ రక్తాన్ని ఉప్పొంగిస్తుంది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, తెలంగాణ నాది.
భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏపీఐఐసి చైర్మన్ శ్రీ మంతెన రామరాజు గారు, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ కొటికలపూడి గోవింద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారి చంద్రరాజు గారు, మరి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. మరి కొద్దిసేపట్లో మంత్రి గారు ఇక్కడికి రానున్నారు. కాన్వాయ్కి అందరూ దయచేసి దారిచ్చి
కొంచెం పక్కన ఉండండి, అలా అలా దగ్గర ఉండండి.
మంత్రి గారు బయలుదేరారు.
దయచేసి మన పెద్దలందరికీ కూడా దారి ఇవ్వాలి, దారి చేయండి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు మన కూటమి నాయకులందరితో కలిసి ఉండాలండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. రికార్డు లేకుండా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
గౌరవశ్రీ గొట్టిపాటి
సందేశాన్ని ఇస్తారు, ఇక్కడికి రావాల్సింది కోరుతున్నాం.
ఏమండి, ఎవరైనా ఉంటే డయస్ కాడికి పదండి, వెనక్కి జరగండి.
ఫోటో ఫోటోకి ఇవ్వండి.
అలాగే
పని పని వెనక్కి జరగాలి. రమేష్ గారు కనపట్ల.
ఒకసారి పని పని వెనక్కి ఉండండి, ఉండండి, అలాగే ఉండండి. ఒకసారి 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 ఇటు చూడండి.
రమేష్ గారు.
రమేష్ గారు ఇటు చూడండి.
ఓకే.
రమేష్ గారు ఎలా సైడ్ సైడ్ ఎలా ఎలా చూడండి, ఎలా చూడండి. సైడ్ నుంచి అండి రమేష్ గారు. ఒకసారి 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 ఎలా చూడండి సార్, రమేష్ గారు ఇటు చూడండి.
ఎన్టీఆర్.
రమేష్ గారు ఇటు చూడండి.
అదేవిధంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత గౌరవ మంత్రివర్యులు మంత్రివర్యులు గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా.
గంటా త్రిమూర్తులు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ఆరు నెలల్లో పార్టీ పెట్టి ఆరు నెలలు కూడా వ్యాన్ మీదే ఉండి, వ్యాన్ మీదే స్నానం చేసి, వ్యాన్ మీదే భోంచేసి ఆరు నెలల్లో పార్టీ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారు పార్టీ పెట్టి ఆరు నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగువాడి గౌరవాన్ని పెంచారు. తెలుగువాడి గౌరవం అంటే ఎన్టీ రామారావులోనే వస్తుంది. ఆ మనిషి కూడా ఆయన పంచి కడితే తెలుగు బిడ్డ ఉట్టి ఉట్టిపెట్టినట్టుంటారు. అంత పర్సనాలిటీ ఆయన. ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మనం కూడు గూడు నిడ్డ అని చెప్పుకున్న బిడ్డ అని చెప్పుకుంటున్నాం. అవన్నీ కూడా ఆయన లేనివాడికి, పేదవాడికి ఇల్లు ఇవ్వాలి, పేదవాడికి బియ్యం ఇవ్వాలి, ఉచితంగా విద్య చెప్పించాలి, ఎన్ని కార్యక్రమాలు కూడా వారే ఏర్పాటు చేశారు. వారి మహనీయుని మనం అందరం కూడా ఇప్పుడు స్మరించుకోవాలి. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన నాయకులందరికీ కూడా, మనస్ఫూర్తిగా ఏర్పాటు చేసిన నాయకులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్.
ఏపీఐఐసీ చైర్మన్ రాజు గారికి, చైర్మన్ గారికి, అట్లానే పార్టీ నాయకులకి, వివిధ హోదాల్లో ఉన్న అందరూ కూడా ముందుగా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. మంచి కార్యక్రమం ఇవాళ మున్సిపల్ ఆఫీస్ దగ్గర తెలుగు యువత అధ్యక్షులు, అట్లానే వాళ్ళకి సంబంధించిన పార్టీ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరించుకోవటం. పోయినసారి ఒకసారి మిస్ అయ్యాము, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో సీతారాం గారు కూడా ఫోన్ చేశారు పొద్దున్న ఈ కార్యక్రమంలో కొద్ది పాల్గొనమని. అందుకని మీ అందరితో కలిసి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక అంజిబాబు గారు చెప్పారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువాడికి ఆత్మగౌరవం కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ముఖ్యమంత్రి అంజయ్య గారికి ఎయిర్పోర్ట్లో జరిగిన అవమానాన్ని జీర్ణించుకోలేక అసలు తెలుగువాడికి గుర్తింపు లేదని ఒక అవమానానికి గురయ్యి ఎన్టీ రామారావు గారు బయటికి రావటం, పార్టీ పెట్టడం, తెలుగు ప్రజలందరూ మనసుల్లో ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ రావాలని ఆ రోజు రెండు నుంచి మూడు రోజుల పాటు రోడ్ల మీద వెయిట్ చేసి ఉండేవాళ్ళు ఎన్టీ రామారావు గారిని చూడటం కోసం. ఆ విధంగా చేయటమే కాకుండా ఆయన వచ్చిన తర్వాత చాలామంది ఈయన సినిమాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు, ఈయనేం పరిపాలన చేస్తారనేవాడు. ప్రతి అడుగు అడుగున అవమానించేవాళ్ళు, ఈయనకి ఏం స్థాయి ఉంది, ఈయన ఏం చేయగలుగుతాడని. అట్లాంటి అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేశాడు. రెండు రూపాయల కిలో బియ్యం ఆ రోజుల్లో చాలా గొప్ప పథకం. ఇవాళ కూడా ఆ పథకం కొనసాగిస్తున్నారంటే ఎంత ముందు చూపుతోటి ఆ పథకం పెట్టారో ఒకసారి. మహిళలకు ముఖ్యంగా ఆస్తిలో సమాన హక్కు, అదేవిధంగా పక్కా ఇల్లు కట్టించడంలో కానీ, ఇవాళ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో పేద విద్యార్థులు చదువుతున్నారు, అదంతా కూడా ఆయన ఆలోచనే. అదే కాకుండా ఆయన సినిమా రంగంలో ఉన్నా ఇటు రాజకీయ రంగంలో ఉన్నా ఆయనకు ఆయనే పోటీ, ఆయనకి ఇంతవరకు ఎవరు కూడా పోటీ లేరు. అలాంటి మహనీయుడు విగ్రహాన్ని మన అందరం కలిసి వాళ్ళ ప్రారంభించుకోవడం చాలా మంచిది. అదే స్ఫూర్తితోటి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అందరం కలిసి ఏ విధంగా ఆ రోజు ఎలక్షన్ ముందు ఏదైతే హామీలు ఇచ్చామో అన్నింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే చిన్నదాన్ని అయిన అయిన దాన్ని అవని దాన్ని అన్నింటిని కూడా చెడు ప్రచారాలు చేసే పార్టీ మన అపోజిషన్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి పార్టీయే ఒక అవినీతి మేనా పెట్టిన పార్టీ అనమాట. అందుకని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నిన్న మొన్నట్లో మీరు చూస్తూ ఉన్నారు, నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కాదు అది, నూనెలో నెయ్యి కలిపారు, నెయ్యి నెయ్యి వాళ్ళది. అదేవిధంగా కొంత కల్తీ చేయటం, అవినీతి చేయటం, లాస్ట్కి తిరుపతిని కూడా, తిరుపతికి ఒక పద్ధతి ఉంది. ఒక మనిషి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇవ్వాల్సిన పద్ధతి ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో తిరుపతిలో అది ఒక సాంప్రదాయం ఉంది. అలాంటి సాంప్రదాయాల్ని, గౌరవాల్ని తొంగలో దొక్కి పార్టీ అట్లాంటి పార్టీ అనమాట. అందుకనే ప్రజలు ఒక ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఓటేయమని అడిగితే ఒక్కసారి ఓటేస్తే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడమే కాకుండా మనకి వాళ్ళ రాజధాని లేకుండా చేశారు. మీ ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతంలో పోలవరం డెబ్బై శాతం పూర్తయిన పోలవరాన్ని ఒక్క శాతం కూడా ఐదు సంవత్సరాల అవకాశాలు ఒక్క శాతం కూడా కట్టల. ఇవాళ మనం మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మళ్ళీ ఏ విధంగా పనులు జరుగుతున్నాయో మీ అందరికీ తెలియదు కాదు. ఇట్లాంటి ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మనం ఇచ్చిన హామీలు పెన్షన్స్ కానీ, లేకపోతే మహిళలకి ఉచిత బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, పిల్లలు చదువుకోవటానికి కానీ, రైతాంగాన్ని డబ్బులు ఇవ్వటం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. తప్పకుండా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇవన్నీ ఏదైతే ప్రజలకు అవసరం ఉందో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిద్దని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఒక పండగ రోజు. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ ఈరోజు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గొలగాని రమేష్ గారి యొక్క సౌజన్యంతో ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ అత్యంత వైభవంగా జరిగిందంటే ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి పార్టీ తెలుగుదేశం పార్టీ అగ్ర నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సమక్షంలో ఈ యొక్క గొలగాని రమేష్ గారి యొక్క సౌజన్యంతో ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ జరిగింది. దానికి కారణం అన్న ఎన్టీ అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో అనేక కార్యక్రమాల్లో బిజీగా ఉన్న సినీ సినీ ఆకాశంలో వినీలాకాశంలో వెలుగుతున్న సమయంలో డబ్బుకు ఆశించకుండా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రజలు ఈ యొక్క ఆనాటి కాంగ్రెస్ చేతుల్లో నలిగిపోతున్న సమయంలో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసి అనతి కాలంలోనే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవతరించి అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆంధ్ర ప్రజల కోసం ఆయన అనేక సంక్షేమాలను పథకరించి ఆనాటి గొప్ప వ్యక్తి విగ్రహాన్ని ఆవిష్కరించడం మన యొక్క ఆనందదాయకం. ఆ యొక్క మహానుభావుని స్మరించుకుంటూ ఈ యొక్క విగ్రహావిష్కరణ అత్యంత వైభవంగా జరిగిందంటంలో సందేహం లేదు.
భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతోమంది పేదలకి ఏదో రకంగా ఆసరాగా ఉంటున్నాడు ఆయన. యువతని అధ్యక్షుడు అయిన తర్వాత యువతని బలోపేతం చేస్తున్నాడు. ఆ భాగంగా ఈరోజు ఎన్టీఆర్ విగ్రహాన్ని మరి ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా అభినందనీయం. మరి ఎన్టీఆర్ ఆయన నేటి యువతకి ఒక సందేశం. ప్రతి యువత కూడా ఆయనలో ఉన్న క్రమశిక్షణని, నిజాయితీని, టైమింగ్స్ని అన్నీ కూడా మరి యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఉదయం మూడు గంటలకు షూటింగ్ అంటే మూడు గంటలుగా లేచిపోయేవారు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతోమంది పేదలకి ఆయన చేయూతనిచ్చారు. ఈరోజు సామాన్యులు ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత చదువుకున్న వాళ్ళందరూ కూడా మరి శాసనసభలోకి వెళ్ళి సేవలు అందించారు. మరి ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టడమే కాదు, ఆయన ఆశయాల్ని యువత ముందు కొనసాగించాలి. అప్పుడు ఆయనకి నిజంగా నివాళులు. మరి ఒక మంచి క్రమశిక్షణతోటి మీరు పేదలకి, వృద్ధులకి, వికలాంగులకి అందరికి కూడా మీరు సేవలు చేసి, ఎవరైనా పేదవారంటే హాస్పిటల్కి వెళ్ళి వారికి వైద్య సేవలు అందించాలి ఆయన స్ఫూర్తితోటి. అప్పుడు మన తెలుగుదేశం పార్టీ బలపడుతుందని చెప్పి, మన పార్టీ బలపడాలంటే యువతే ముందుకు రావాలని చెప్పి మీరు భవిష్యత్తులో ఇంకా అనేక మంచి కార్యక్రమాలు చేసి ఈ భీమవరం పట్టణానికి పేరు తీసుకురావాలని చెప్పి మనసావాచా కోరుతున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ వద్ద స్థాపించడం జరిగింది. ఈ విగ్రహావిష్కరణకు విచ్చేసినటువంటి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఆవిడ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా యువత పనిచేస్తామని చెప్పి, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు విగ్రహాన్ని మన భీమవరం పురపాలక సంఘ మున్సిపల్ ఆఫీసు కార్యాలయం వద్ద మరి ఏర్పాటు చేస్తాం జరిగింది. ఈ విగ్రహ ఆవిష్కరణ మరి ఇన్ఛార్జి మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు ఒక సౌజన్యంతో ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలీ భీమవరం నియోజకవర్గ శాసన సభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, మెంటే పార్థసారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, జిల్లా అధ్యక్షులు మన మంత్రి రామరాజు గారు, కూటమి నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో నిర్వహించడం జరిగింది. మరి మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు యువత ఇక్కడ విగ్రహం పెడతాను అనగానే చాలా మంచి కార్యక్రమం అని చెప్పి భుజం తట్టి ప్రోత్సాహకారం చేసినందుకు తోట సీతారామలక్ష్మి గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే సుడిగాలి పర్యటన చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే ముందు ఆయన అధికారంలోకి వస్తానికి ముందుగానే యువతకి మంచి బాటేశారు. ఆ రోజున ఆయన ఇచ్చిన సీట్లలో ఎక్కువ శాతం యువతనే తీసుకొచ్చారు. మరి నిజంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు అన్ని వర్గాల ప్రజలకి కూడా అందులో ప్రాధాన్యత ఇస్తూ మరి ఈ రోజున అన్ని వర్గాల ప్రజల్ని కూడా అన్ని పార్టీలు గుర్తిస్తున్నాయంటే ముఖ్యంగా అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక బాటే అని చెప్పి మనం అందరం గమనించాలి. మరి ఈ రోజుకి కూడా సంక్షేమాలు ముందుకెళ్తున్నాయంటే ఆ రోజున ముప్పై రూపాయలు పెన్షన్ నుంచి మొదలెట్టిన పెన్షను ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల్ని ఇచ్చి పేదవాడి ఆకలి తీరుస్తున్నారు. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ పెట్టిన కారణంగా ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనం పెట్టి పేదవాడి ఆకలి తీరుస్తున్నారు. మరి డెల్టా వస్త్రాలు ఇచ్చి మరి ఉచితంగా మరి పేదవాడికి వస్త్రాలను కూడా అందించే విధంగా మరి ఎన్నో కార్యక్రమాల్ని రామారావు గారు శ్రీకారం చుట్టారు. ఈ రోజుకి కూడా మరి యువత అందరూ కూడా ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకుని రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాల్లో మేము ముందుకెళ్లాలని చెప్పే ఒక సంకల్పంతో గొలగాని రమేష్ గారు యువత అందరూ కూడా ఒక మాట మీద ఒక దాటి మీద ఇక్కడ రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం అనేది చాలా ఆనందదాయకం. మరి ఇదే స్ఫూర్తితో మునుముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూటమి ఒక నాయకత్వంలో యువత అంతా కూడా ముందుకొచ్చి మరి ప్రజలకి ఎప్పుడు అండదండగా ఉండి ప్రజల కోసం పోరాడే విధంగా, పనిచేసే విధంగా, సేవ చేసే విధంగా యువత ముందుకు రావాలని చెప్పి ఈ విగ్రహ ఆవిష్కరణ రోజున యువతను అందరినీ కూడా అభినందిస్తూ కోరుకుంటున్నాం.